ఓం శాంతి. ఈరోజు మురళి 29/3/2025. మధురమైన పిల్లలారా, మీలో జ్ఞానము ద్వారా మంచి జాగృతి కలిగింది. అనేక ప్రకారాలైన జ్ఞానం యొక్క జాగృతి కలిగింది. మీకు మీ 84 జన్మల గురించి, నిరాకారుడైన తండ్రి గురించి మరియు సాకార తండ్రి గురించి తెలుసు. ఇప్పుడే మీ బుద్ధి భ్రమించడం సమాప్తమైపోయింది. జ్ఞానం ద్వారా జాగృతి కలిగింది. ఏమేం జాగృతి కలిగింది? స్వయం గురించి, నేను ఆత్మనని, శరీరం కాదని, నేను 84 లక్షల జీవరాశుల్లో జన్మ తీసుకోను, 84 జన్మలు మాత్రమే తీసుకుంటానని, మానవుడు మానవుడిగానే పుడతాడు, జీవరాశుల్లో పుట్టడని, మరియు పరమాత్ముడు నిరాకారుడు, సాకారుడు కాదు, సాకార తండ్రి వేరు, నిరాకార తండ్రి వేరు అనేది, ఆత్మకు తండ్రి వేరు, శరీరానికి తండ్రి వేరు అనే రహస్యం తెలిసింది. అందుకే మన బుద్ధి భ్రమించడం సమాప్తమైపోయింది. ప్రశ్న: ఈశ్వరుని గతిమతి అతీతమైంది అని ఎందుకు గాయనం చేయబడింది? ఎందుకంటే బాబా ఇచ్చే మతము ద్వారా బ్రాహ్మణులైన మీరు అందరి నుండి అతీతంగా అయిపోతారు. మీ అందరి మతం ఒక్కటిగా అయిపోతుంది. అయిపోతే చాలు బాబా. అందరికీ సద్గతినిచ్చేది ఈశ్వరుడు ఒక్కడే. వారు పూజారీల నుండి పూజ్యులుగా తయారు చేస్తున్నారు. అందుకే వారి గతిమతి అతీతమైనది అని చెప్తారు. దీనిని పిల్లలైన మీరు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. అంతే కదా, భగవంతుని తెలుసుకున్న మనకే అర్థమవుతుంది కానీ ఇంకెవరికి అర్థం కాదు. సారం: రచయిత మరియు రచనల జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటూ సదా హర్షితంగా ఉండాలి. స్మృతి యాత్ర ద్వారా మీ పాత కర్మబంధనాలన్నింటినీ సమాప్తం చేసుకొని కర్మాతీతంగా కావాలి. రచత మరియు రచనల జ్ఞానాన్ని స్మరిస్తూ ఉంటే హర్షితంగా ఉంటారు. స్మృతియాత్ర ద్వారా కర్మబంధనాలన్నీ తొలగిపోతాయి. కర్మాతీతంగా అవ్వాలి. రెండవ పాయింట్, ధ్యానావస్థలో మాయ ఎంతగానో ప్రవేశిస్తుంది. సాక్షాత్కారాలు సందేశంలో పోయేది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబాకు సమాచారాన్ని రాసి వారి సలహాను తీసుకోవాలి. ఏ తప్పులు చెయ్యకూడదు. ప్రధానం, తమ శుభ భావన ద్వారా నిర్బల ఆత్మలలో శక్తిని నింపే సదాశక్తి స్వరూపులుగా కండి. వివరణ: సేవాదారి పిల్లల విశేష సేవ స్వయం శక్తి స్వరూపంగా ఉండడం మరియు సర్వులను శక్తి స్వరూపులుగా చేయడం, అనగా నిర్బల ఆత్మలలో బలాన్ని నింపడం. దీనికోసం సదా శుభభావన మరియు శ్రేష్ఠ కామనా స్వరూపులుగా కండి. శుభ భావన అనగా ఎవరిపైనైనా భావనను ఉంచుతూ ఉంచుతూ వారి ప్రభావంలో పడిపోవడం కాదు. భావన పెట్టాలా అంటే వారిపైన ఆశ పెట్టుకొని వాళ్ళు ఏం చేయలేదంటే బాధపడ్డం, ఆ విధంగా కాదు.
ఈ పొరపాటు చేయకండి. శుభ భావన కూడా బేహద్దులో ఉండాలి. ఒక్కరి పట్ల విశేష భావన కూడా నష్టప్రదాయకమే. కావున బేహద్దులో స్థితులై నిర్బల ఆత్మలను తమకు ప్రాప్తించిన శక్తుల ఆధారంతో శక్తి స్వరూపులుగా చేయండి. స్లోగన్: అలంకారము బ్రాహ్మణ జీవితం యొక్క బ్రాహ్మణ జీవితపు అలంకారం, సద్గుణాల అలంకారం. కావున అలంకారులుగా అవ్వండే కానీ దేహ అలంకారులుగా కాదు. ఎంత బాగుంది. దేహానికి అలంకరణ చేసుకునే వాళ్ళుగా కావద్దండి. ఓం శాంతి. పిల్లల ఆరోగ్యం బాగోలేకపోతే ఇక్కడే పడుకోండి అని బాబా అంటారని మీకు తెలుసు. ఇందులో తప్పేమీ లేదు. అని రావాల్సిందే క్లాస్కి. ఎందుకంటే మీరు చాలా కాలం తర్వాత 5000 సంవత్సరాల తర్వాత కలుసుకున్న పిల్లలు కదా. మీరు ఎవరిని కలుసుకున్నారు? బేహద్దు తండ్రిని కలుసుకున్నారు. ఇది కూడా పిల్లలైన మీకే తెలుసు. మేము ఇప్పుడు అనంతమైన తండ్రిని కలుసుకున్నామని పిల్లలైన మీకే నిశ్చయం ఉంది. ఇద్దరు తండ్రులు ఉంటారు, ఒకరు హద్దు తండ్రి, మరొకరు బేహద్దు తండ్రి. దుఃఖంలో అందరూ అనంతమైన తండ్రినే తలుచుకుంటారు. సత్యుగంలో ఒక్క లౌకిక తండ్రినే తలుచుకుంటారు, దేహాన్నిచ్చిన తండ్రిని. పారలౌకిక తండ్రి కల్పంలో ఒకేసారి వచ్చి మనల్ని తనవారిగా చేసుకుంటారు. మీరు ఈ బాబాతో అమరలోకంలో ఉంటారు. దాన్నే పరలోకము, పరంధామము అని అంటారు. అది అన్నింటికన్నా అతీతంగా ఉండే ధామం. స్వర్గమును అతీతమైన ధామము అని అనరు. స్వర్గము నరకము ఈ రెండు ఇక్కడే ఉంటాయి. కొత్త ప్రపంచాన్ని స్వర్గమని, పాత ప్రపంచాన్ని నరకమని అంటారు. బాబా అంటున్నారు, కొత్త ప్రపంచాన్ని స్వర్గమని, పాత ప్రపంచాన్ని నరకమని అంటారు. ఇప్పుడుండేది పతిత ప్రపంచం. అందుకే ఓ పతిత పావన రాండి అని అందరూ పిలుస్తారు. సత్యుగంలో ఎవరూ ఇలా అనరు. రావణ రాజ్యం ప్రారంభమైనప్పటి నుండి పతితులుగా అవుతారు. దాన్నే పంచవికారాల రాజ్యం అంటారు. సత్యుగంలో ఉండేదే నిర్వికారి ప్రపంచం. భారతదేశానికి ఎంత ఉన్నతమైన మహిమ ఉంది, కానీ వికారులుగా అయిన కారణంగా భారతదేశ మహిమ గురించి ఎవ్వరికీ తెలియదు. ఈ లక్ష్మీనారాయణులు రాజ్యం చేసే సమయంలో ఈ భారతదేశం సంపూర్ణ నిర్వికారిగా ఉండేది. ఇప్పుడు ఆ రాజ్యమే లేదు. మరి ఆ రాజ్యం ఏమైంది? ఈ విషయం రాతి బుద్ధి కల వారికి తెలీదు. మిగిలిన ధర్మాల వాళ్ళందరికీ వారి వారి ధర్మస్థాపకుల గురించి తెలుసు. తమ ధర్మం గురించి, తమ ధర్మస్థాపకుని గురించి కానీ తెలియని వారు భారతీయులు ఒక్కరే. అనేక ధర్మాలు అయిపోయిన దాని కారణంగా తెలియకుండా అయిపోయింది.
ఇతర ధర్మాల వాళ్ళందరికీ వాళ్ళందరి ధర్మాల గురించి తెలుసు, కానీ వారి ధర్మం మళ్ళీ ఎప్పుడు స్థాపన అవుతుందన్న విషయం వారికి తెలియదు. మా సిక్కు ధర్మం ముందు లేదని సిక్కు ధర్మం వారికి తెలీదు. గురునానక్ వచ్చి స్థాపన చేశారు అంటే ఆ ధర్మం తప్పకుండా సుఖధామంలో లేనట్లే కదా. అందుకే మళ్ళీ గురునానక్ వచ్చి ఆ ధర్మాన్ని స్థాపన చేస్తారు. ఎందుకంటే ప్రపంచ చరిత్ర మరియు భూగోళం పునః పునరావృత్తి అవుతోంది. క్రైస్తవ ధర్మం కూడా ప్రారంభంలో లేదు, అది కూడా తర్వాతనే స్థాపన చేయబడింది. ప్రారంభంలో కొత్త ప్రపంచం ఉండేది, ఒకే ధర్మం ఉండేది. అప్పుడు కేవలం భారతవాసులైన మీరే ఉండేవాళ్ళు, ఒకే ధర్మం ఉండేది. మళ్ళీ మీరు 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఒకప్పుడు మేమే దేవతలుగా ఉన్నామన్న విషయాన్ని కూడా మర్చిపోయారు. ఎరుక మరుపుల ఆటలలో మర్చిపోయాం. కావుననే మీకు మీ జన్మల గురించి తెలీదు, వాటిని ఇప్పుడు నేనొచ్చి తెలియచేస్తాను అని బాబా అంటున్నారు. అర్ధకల్పం రామరాజ్యం ఉండేది, ఇప్పుడు రావణరాజ్యం ఏర్పడిందని బాబా చెప్తున్నారు. మొట్టమొదట సూర్యవంశం, ఆ తర్వాత చంద్రవంశం యొక్క రామరాజ్యం ఉంటుంది. సూర్యవంశీలైన లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఎవరైతే సూర్యవంశంలోని లక్ష్మీనారాయణల వంశం వారో వారందరూ 84 జన్మలు తీసుకుంటూ ఇప్పుడు రావణ్ణి వంశంగా మారిపోయినారు. ప్రారంభంలో పుణ్యాత్ముల వంశంలో ఉండేవారు, ఇప్పుడు పాపాత్ముల వంశం లేకొచ్చారు. 84 జన్మలను తీసుకుంటారు. దాన్నే వారు 84 లక్షల జన్మలు అనేస్తున్నారు. 84 లక్షల జన్మలంటే కుక్కై నక్కై అనేక జీవరాశుల్లో జన్మ తీసుకుంటే అప్పుడు ఏమైపోతుంది? దాని గురించి చెప్పేవాళ్ళు కూడా ఉండరు. 84 లక్షల జన్మరాశుల గురించి, జీవరాశుల గురించి ఎవరు ఆలోచించగలుగుతారు? దీని గురించి చెప్తా అంటేనే మనకు అప్పుడప్పుడు నమ్మకం రాదు. ఇంకా ఇప్పుడు 84 లక్షల జీవరాశులు అంటే ఏ జీవరాశిగా ఉండి ఏమేం పనులు చేసినాము అని ఎవరెవరికి తెలుస్తుంది? అది చెప్పడానికి బాబాకి ఇంకెంత టైం పట్టచ్చు? ఇవన్నీ ఆలోచన చేస్తే 84 జన్మలు ఉంటాయి, కానీ 84 లక్షల జీవరాశుల్లో పుట్టం. కావుననే వాటి గురించి ఎవరూ ఆలోచించరు. నిరాకారుడైన తండ్రి మరియు సాకారుడైన తండ్రి వీరిరువురు భారతదేశంలో ప్రసిద్ధి చెందినవారు. ఇప్పుడు స్వయంగా బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. వారు తండ్రిని మహిమ చేస్తూ ఉంటారు, కానీ వారి గురించి తెలుసుకోరు. అందరూ అజ్ఞాన నిద్రలో నిద్రపోతున్నారు. జ్ఞానము ద్వారా జాగృతి కలుగుతుంది. వెలుగులో మనుషులెవరూ ఎదురు దెబ్బలు తినరు కదా. ప్రకాశంలో ఉన్నప్పుడు ఎదురు దెబ్బలు ఎందుకు వస్తాయి? చీకట్లోనే కింద పడిపోతూ ఉంటారు. భారతవాసులే పూజ్యులుగా ఉండేవారు. చీకటి అంటే మామూలు స్థూలమైన చీకటి కాదు, అజ్ఞానం అనే చీకటి.
భారతవాసులే పూజ్యులుగా ఉండేవారు, ఇప్పుడు పూజారీలుగా అయ్యారు. లక్ష్మీనారాయణులు పూజ్యులుగా ఉండేవారు కదా. వీరెవరిని పూజిస్తారు? తమ చిత్రాలను తయారు చేసుకొని తమకు తామే పూజించుకోరు కదా. పూజ్యులైన మనమే మళ్ళీ పూజారీలుగా ఎలా అవుతామో పిల్లలైనా మీకు తెలుసు. ఈ విషయాలను ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. కావుననే ఈశ్వరుని గతిమతి అతీతమైనది అని అంటారు. మొత్తం ఈ ప్రపంచమంతటి నుండి మన గతిని మతిని బాబా అతీతంగా చేశారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ప్రపంచంలో ఎన్నో మత మతాంతరాలు ఉన్నాయి, కానీ ఇక్కడ బ్రాహ్మణులైన మీకు ఒకే మతం ఉంది, అదే ఈశ్వరుని మతం. గతి అనగా సద్గతి అని అర్థం. సద్గతి దాత ఒక్క బాబాయే. రాముడు సర్వుల సద్గతి దాత అని గాయనం చేస్తారు, కానీ రామ అని ఎవరినంటారో కూడా వారికి తెలీదు. ఎక్కడ చూసినా రాముడే ఉన్నాడని అంటారు. దీన్నే అజ్ఞాన అంధకారం అని కూడా వారికి తెలియదు అంటారు. అజ్ఞానంలో దుఃఖము, ప్రకాశంలో సుఖం, జ్ఞాన ప్రకాశంలో సుఖం. అంధకారంలోనే తండ్రిని పిలుస్తారు. ప్రార్థన అనగా పిలవడమే కదా. ప్రార్థించడం అంటే బాబా అంటారు పిలవడమే కదా. సో బాబా అంటున్నారు ప్రార్థన అంటే బాబాని పిలవడమే కదా. పరమాత్ముణ్ణి వేడుకుంటారు. దేవతల మందిరాల్లోకి వెళ్ళి వారు చేసేది వేడుకోవడమే కదా. అది కావాలా ఇది కావాలా అని. సత్యుగంలో ఎవరినీ వేడుకోవాల్సిన అవసరం లేదు. బికారీలు, దివాలా తీసే వ్యక్తులు ఉండరు. సత్యుగంలో మీరెంతో సుసంపన్నులుగా ఉంటారు. దాన్నే సంపన్నవంతమైన రాజ్యం అంటారు. భారతదేశం ఇప్పుడు దివాలా తీసింది, అందుకే అన్ని అప్పులు ప్రపంచ బ్యాంకుతో తీసుకుంటోంది. ఇది కూడా ఇప్పుడు ఎవరు అర్థం చేసుకోరు. కల్పం ఆయుష్ని తప్పుగా చూపించిన కారణంగా మనుషుల బుద్ధి భ్రమించింది. బాబా చాలా ప్రేమతో కూర్చుని అర్థం చేయిస్తున్నారు. పతిత పావనుడైన తండ్రినైనా నన్నొక్కడే స్మృతి చేయడం ద్వారా మీరు పావనంగా అయిపోతారని కల్పపూర్వం కూడా మీకు అర్థం చేయించాను. వికారాల మలినాలు చేరిన కారణంగా పతితులుగా అయ్యారు మనుషులందరూ. బాబా అంటున్నారు తుప్పు పట్టిపోయినారు అనగా చిలుము. ఇప్పుడు ఆ చిలుము ఎలా వదులుతుంది? దానికోసం నన్ను స్మృతి చేయండి. దేహాభిమానాన్ని వదలండి. ఆత్మాభిమానులుగా కండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. మొట్టమొదట మీరు ఆత్మలు, ఆ తర్వాతనే శరీరాన్ని తీసుకుంటారు. ఆత్మ మరణము లేనిది, శరీరానికి మృత్యు వస్తుంది. సత్యుగాన్ని అమరలోకం అని పిలుస్తారు, కలియుగాన్ని మృత్యులోకం అంటారు. అమరలోకంగా ఉన్న ప్రపంచం మృత్యులోకంగా ఎలా అయిందో బాబా వచ్చి తెలియచేస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎవరికీ తెలీదు, బాబానే వచ్చి చెప్పాలి. అమరలోకం అనగా అక్కడ అకాల మృత్యువే ఉండదు. అమరలోకంలో అకాల మృత్యు యొక్క ప్రశ్ననే ఉండదు.
అందరూ యథా రాజారాణి తథా ప్రజ, అందరూ షావుకారులుగా ఉంటారు, అమరులుగా ఉంటారు. చావు అంటే భయం లేని వాళ్ళు, అనగా నిర్దిష్టమైన ఆయుష్ జీవిస్తారు. అక్కడ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది, 150 సంవత్సరాలు. ఆ ప్రపంచమే పవిత్ర ప్రపంచంగా ఉంటుంది. బాబా అంటున్నారు అక్కడ ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచమే పవిత్ర ప్రపంచం, ఆ ప్రపంచమే పవిత్ర ప్రపంచం. మీరందరూ ఇప్పుడు రాజఋషులు, పవిత్రమైన వారినే ఋషులు అని అంటారు. మరి మిమ్మల్ని పవిత్రంగా ఎవరు తయారు చేశారు? వారిని శంకరాచార్యుడు పవిత్రంగా తయారు చేశాడు. మిమ్మల్ని శివాచార్యులు పవిత్రంగా తయారు చేశారు. శివబాబా ఏమీ చదవలేదు. వీరి ద్వారా శివబాబా వచ్చి మిమ్మల్ని చదివిస్తున్నారు. శంకరాచార్యులు మాతృగర్భము నుండి జన్మించిన వాడే కానీ పైనుండి అవతరించలేదు. బాబా అయితే వీరిలో ప్రవేశించారు, వస్తారు, వెళ్తారు. బాబా అధికారి. ఎవరి తనువులేకి కావాలనుకుంటే వాళ్ళ తనువులేకి వెళ్ళగలరు. ఎవరి కళ్యాణమైనా చేయాల్సి వచ్చినప్పుడు నేను మీ తనువులేకి ప్రవేశిస్తానని బాబా అర్థం చేయిస్తున్నారు. నేను వచ్చేది పతిత తనువులోనే, పతిత శరీరంలోనే. నేను వచ్చే అనేకుల కళ్యాణం చేస్తాను. మాయ కూడా తక్కువేమీ కాదు. పిల్లలకు బాబా బాగా అర్థం చేయిస్తారు. అప్పుడప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు మాయ ప్రవేశించి తప్పుడు పనులు చేయిస్తుంది. కావున చాలా జాగ్రత్తగా ఉండండి అంటున్నారు బాబా. కొందరిలేకి మాయ ప్రవేశించినప్పుడు నేను శివుణ్ణి, నేను ఫలానా, నాలో బాబా వచ్చినారు, నాలో మా అమ్మ వచ్చినారు. ఇప్పుడు కూడా ఎవరో ఒక అక్కాయి ఉంది కదా అటువైపు, భోపాల్ వైపు, ఆమెలో గుల్జార్ దాదీలో ఇప్పుడు రావడం లేదు, నాలో వస్తున్నారు అని చెప్తా ఉన్నారు బాబా, బ్రహ్మ బాబా, యశివ్ బాబా. నేను శివుణ్ణి, నేను ఫలానాను అని అంటారు. మాయ చాలా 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 ఇబ్బంది చేస్తుంది. తెలివైన పిల్లలు ఎవరు ప్రవేశించారో అర్థం చేసుకోగలరు. బాబాకు డ్రామాలో నిర్ణయించబడ్డ శరీరం తప్ప ఇంకే శరీరంలోనూ రారు. అర్థం చేసుకోండి, ఈ బ్రహ్మదే నిర్ణయించబడింది. కావున ఇతరులు చెప్పేది మనం ఎందుకు వినాలి? ఏమన్నా విన్నా ఇది సరైనదా కాదా అని బాబాని అడగాలి. బాబా వెంటనే అర్థం చేయించగలరు. కొంతమంది బ్రాహ్మణీలు కూడా ఇదేమిటో అర్థం చేసుకోలేరు. కొందరిలో ఎలాంటి ఆత్మలు ప్రవేశిస్తారంటే దాంతో వారు చెంపదెబ్బలు కొట్టడమో తిట్టడమో మొదలు పెడతారు. బాబా అయితే దుర్భాషలాడరు. దేవుడు అంటే ఏమి అర్థం? ఈ విషయాలను కూడా చాలామంది పిల్లలు అర్థం చేసుకోలేరు. ఫస్ట్ క్లాస్ అయిన పిల్లలు కూడా అప్పుడప్పుడు మర్చిపోతారు. అన్ని విషయాలను అడిగి తెలుసుకోవాలి. ఎందుకంటే మాయ ఎందరిలోనో ప్రవేశిస్తుంది. ధ్యానంలోకి వెళ్ళి ఏవేవో చెప్తూ ఉంటారు. ఈ ధ్యానంతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబాకు పూర్తి సమాచారాన్ని తెలియచేయాలి.
ఫలానా లేకి మమ్మ వస్తుంది, ఫలానా వారి లేకి బాబా ప్రవేశిస్తారన్న ఈ విషయాలు వదిలేసి నన్నొక్కడే స్మృతి చేయండి అని బాబా ఆజ్ఞను గుర్తుంచుకోండి. బాబాను మరియు సృష్టి చక్రాన్ని స్మృతి చేయాలి. రచయిత మరియు రచనల స్మృతిని చేసేవారి ముఖము సదా హర్షితంగా ఉంటుంది. అసలు స్మృతి చెయ్యని వారు ఎంతోమంది ఉన్నారు. వారి కర్మబంధనాలు చాలా భారీగా ఉన్నాయి. అనంతమైన తండ్రి మనకు లభించి నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నప్పుడు నేను ఎందుకు స్మృతి చేయకూడదు అని వివేకం కూడా చెప్తుంది. ఏది జరిగినా బాబాను అడగండి. కర్మభోగం ఇంకా మిగిలి ఉంది కదా. బాబా అర్థం చేయిస్తున్నారు. కర్మాతీత స్థితి ఏర్పడ్డాక మీరు సదా హర్షితంగా ఉండగలుగుతారు. అప్పటి వరకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం. వినాశం జరగాల్సే ఉంది. మీరు ఫరిస్తాలుగా అయిపోతారు. ఇంకొన్ని రోజులు ఇక్కడ ఉంటారు, చాలు బాబా బస్. ఆ తర్వాత ఈ స్థూలవతనం మీకు నచ్చదు. మీ సూక్ష్మవతనం మరియు మూలవతనం ఈ రెండే నచ్చుతాయి, అంతే చాలు. సూక్ష్మవతన వాసులను ఫరిస్తాలు అంటారు. ఫరిస్తాలుగా చాలా కొద్ది సమయం మాత్రమే అవుతారు. అది మీరు కర్మాతీత స్థితికి చేరుకున్నాకే. సూక్ష్మవతంలోని శరీరము ఎముక మాంసాలతో కూడిన శరీరం కాదు. మాంసం ఎముకలు లేకపోతే మరి ఇంకేముంటుంది? కేవలం సూక్ష్మ శరీరం ఆకారం మాత్రమే ఉంటుంది. నిరాకారులైపోతారని కాదు, సూక్ష్మ ఆకారం ఉంటుంది. అక్కడి భాష కదలికలతో సైగలతో ఉంటుంది. ఆత్మ శబ్దానికి అతీతంగా ఉంటుంది. దాన్నే సూక్ష్మలోకం అంటారు, సబ్టిల్ వరల్డ్ అంటారు. అక్కడ సూక్ష్మమైన శబ్దం ఉంటుంది. ఇక్కడ వాక్కు అనగా బహిర్గతం శబ్దం. ఈ మూడు లోకాలను స్మృతి చేసేవారు బాబా అంటారు. ఇక్కడ వాక్కు, ఆ తర్వాత కదలికలు, పైన సూక్ష్మతనంలో కదలికలు బాబా అంటున్నారు. దానికి పైన నిశ్శబ్దం. ఇక్కడ మాటలు నడుస్తాయి. ఇది డ్రామాలో రచింపబడి ఉంది. అక్కడ ఉండేదే నిశ్శబ్దం. అక్కడ కదలికలు సూక్ష్మవతంలో, ఇక్కడ శబ్దం. ఈ మూడు లోకాలను స్మృతి చేసేవారు కూడా చాలా కొద్ది మందే ఉంటారు. పిల్లలు శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు తక్కువలో తక్కువ 8 గంటలు కర్మయోగిగా అయ్యి కర్మను చెయ్యండి. 8 గంటలు నిద్రపోండి. 8 గంటలు బాబాను స్మృతి చెయ్యండి. ఈ అభ్యాసం ద్వారానే మీరు పావనంగా అయిపోతారు. మీరు నిద్రించడం బాబా స్మృతి కాదు. బాబాకు మేం పిల్లలమే కదా, మరి వారిని స్మృతి చేయాల్సిన అవసరమేముంది అని భావించకండి. ఇలాంటి పొరపాటు చేయకూడదు. బ్రహ్మాబాబా కూడా శివబాబాని స్మృతి చేయాలా టైం తీసుకొని అంటే మనం ఇంకెంత.
నన్ను మీరు పరంధామంలో స్మృతి చేయండి అని బాబా అంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. ఎప్పటి వరకైతే మీరు యోగ బలం ద్వారా పవిత్రంగా కారో అప్పటి వరకు మీరు ఇంటికి కూడా వెళ్ళలేరు. లేకపోతే శిక్షలు అనుభవించి వెళ్ళాల్సి ఉంటుంది. సూక్ష్మవతనం మూలవతనంలోకి కూడా వెళ్ళాలి. ఆ తర్వాత సత్యుగంలోకి రావాలి. మున్ముందు వార్తాపత్రికల్లో కూడా ఈ విషయాలు వస్తాయి. దానికి ఇంకా సమయం ఉందని బాబా అర్థం చేయించారు. ఇంత పెద్ద రాజధాని స్థాపన జరుగుతోంది. భారతదేశానికి తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు ఎంత విశాలంగా ఉన్నాయి. ఇప్పుడు వార్తాపత్రికల ద్వారానే ఈ శబ్దం వ్యాపిస్తుంది. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ పాపాలు వినాశం అవుతాయని బాబా చెప్తున్నారు. ఎన్ని రకాలుగా చెప్తారు చూడండి. నన్ను స్మృతి చేయండి, నన్ను స్మృతి చేయండి, ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి అని కూడా బాబా చెప్తారు. నన్ను స్మృతి చేస్తేనే మీ పాపాలు భస్మం అవుతాయి, వికర్మలు వినాశం అవుతాయి. ఓ పతిత పావన ముక్తి ప్రదాత, మీరొచ్చి మమ్మల్ని దుఃఖాల నుంచి విడిపించండి అంటారు. డ్రామా ప్లాన్ అనుసారంగా వినాశనం కూడా జరిగి తీరాలని పిల్లలకు తెలుసు. ఈ యుద్ధం తర్వాత మళ్ళీ అంతా శాంతియే ఉంటుంది. ఈ ప్రపంచమంతా సుఖధామంగా అయిపోతుంది. మొత్తం అంతా అతలాకుతలం జరుగుతుంది. సత్యుగంలో ఒకే ధర్మం ఉంటుంది, కలియుగంలో అనేక ధర్మాలు ఉంటాయి. ఇది ఎవరైనా అర్థం చేసుకోగలరు. మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. సూర్యవంశీయులు ఉన్నప్పుడు చంద్రవంశీయులు లేరు, చంద్రవంశీయులు ఉన్నప్పుడు సూర్యవంశీయులు ఉండరు. ఆ తర్వాత ఈ దేవీ దేవత ధర్మం ప్రలోపమైపోతుంది. ఆ తర్వాత ఇతర ధర్మాల వాళ్ళు వస్తారు. వారిని గురించి కూడా వారి సంస్థ వృద్ధి పొందే వరకు తెలియదు, పొందేంత వరకు తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. మెట్ల చిత్రంలో కేవలం భారతవాసులను మాత్రమే ఎందుకు చూపించారు అని మిమ్మల్ని అడుగుతారు. ఈ ఆట మొత్తం భారతదేశంలోనే ఉంటుందని వారికి చెప్పండి. అర్ధకల్పం వారి పాత్ర ఉంటుంది. ఆ తర్వాత ఇతర ధర్మాలన్నీ వస్తాయి. దేవతల పాత్ర అర్ధకల్పం ఉంటుంది. సృష్టి చక్రంలో ఈ జ్ఞానం అంతా ఉంది. సృష్టి చక్రం చాలా అద్భుతమైనది. సత్యత్రేతాయుగాల్లో శ్రేష్టాచారి ప్రపంచం ఉంటుంది. ద్వాపర కలియుగాల్లో ప్రపంచం భ్రష్టాచారిగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ రెండింటి మధ్యలో సంగమ యుగంలో ఉన్నారు. ఇవన్నీ జ్ఞానపు యొక్క విషయాలు. ఈ 4 యుగాల చక్రం ఎలా తిరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. సత్యుగంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉంటుంది. సత్యుగం తర్వాత త్రేతాయుగం వస్తుందని, త్రేతాయుగం తర్వాత ద్వాపర కలియుగాలు వస్తాయని ఆ దేవీ దేవతలకు తెలియదు. ఇక్కడి మనుషులకు కూడా వీటి గురించి ఏమాత్రమూ తెలీదు. ఊరికే చెప్తారు సత్యుగంలో దేవతలు ఉంటారు అని.
కలియుగం గురించి దేవతలకు తెలియదు, ఈ ప్రపంచంలో వాళ్ళకు దేవతల గురించి తెలియదు. మనకు మొత్తం అందరి గురించి తెలుసు, దేవతల గురించి, కలియుగంలోని మనుషుల గురించి, అందరి గురించి తెలుసు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో వారికి తెలీదు. ఈ చక్రం ఎలా తిరుగుతుందో తెలీదు. మొత్తం గీతపైనే ఏకాగ్రతను ఉంచండి అని బాబా అర్థం చేయిస్తారు. సత్యమైన గీతను వినడం ద్వారా స్వర్గవాసీలుగా అవుతారు. ఇక్కడ స్వయంగా శివబాబాయే వినిపిస్తారు, అక్కడ మనుషులు చదివిస్తారు. అందరికన్నా మొట్టమొదట మీరే గీతను చదువుతారు. భక్తి లేక కూడా మొట్టమొదట మీరే వెళ్తారు. మీరే మొట్టమొదట శివుని పూజారీలుగా అవుతారు. మొట్టమొదట మీరు శివబాబా అవ్యభిచారి పూజను చేస్తారు. సోమనాథ మందిరం లాంటి మందిరాన్ని తయారు చేసే శక్తి ఎవరికీ లేదు. మీరెన్నో విషయాలను బోర్డు పైన రాయొచ్చు. భారతవాసులు సత్యమైన గీతను వినడం ద్వారా సత్యఖండానికి యజమానులుగా అవుతారని కూడా బోర్డు పైన రాయొచ్చు. సత్యమైన గీతను వింటూ మేము స్వర్గవాసులు అవుతున్నామని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మీరు అర్థం చేయించేటప్పుడు ఇవన్నీ సత్యమే అని అంటారు. మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోతారు. ఎక్కడి విషయాలు అక్కడే ఉండిపోతాయి. అక్కడ విషయాలు అక్కడే, ఇక్కడ విషయాలు ఇక్కడే. జ్ఞానపు విషయాలనే మర్చిపోతారు అంటున్నారు బాబా. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: రచయిత మరియు రచనల జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటూ సదా హర్షితంగా ఉండాలి. స్మృతి యాత్ర ద్వారా మీ పాత కర్మ బంధనాలన్నింటినీ సమాప్తం చేసుకొని కర్మాతీతంగా కావాలి. ధ్యానావస్థలో మాయ ఎంతగానో ప్రవేశిస్తుంది, కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబాకు సమాచారాన్ని రాసి బాబాతో సలహా తీసుకోవాలి. ఎలాంటి తప్పులు చేయకూడదు. వరదానం: తమ శుభభావన ద్వారా నిర్బల ఆత్మలలో శక్తిని నింపే సదాశక్తి స్వరూపులుగా కండి. సేవాదారి పిల్లల విశేష సేవ స్వయం శక్తి స్వరూపంగా ఉండడం మరియు సర్వులను శక్తి స్వరూపంగా చేయడం, అనగా నిర్బల ఆత్మలలో బలాన్ని నింపడం. దీనికోసం సదా శుభ భావన శ్రేష్ఠ కామనా స్వరూపులుగా కండి. శుభభావన అనగా ఎవరిపైనైనా భావనను ఉంచుతూ ఉంచుతూ వారి ప్రభావంలోకి రావడం కాదు. ఈ పొరపాటు చేయకండి. శుభభావన కూడా బేహద్దుగా ఉండాలి. ఒక్కరి పట్ల విశేష భావన ఉండకూడదు, అది నష్టం చేస్తుంది. కావున బేహద్దులో స్థితులై నిర్బల ఆత్మలను తమకు ప్రాప్తించిన శక్తుల ఆధారంతో శక్తి స్వరూపంగా చెయ్యండి. స్లోగన్: గుణాల అలంకారం బ్రాహ్మణ జీవితపు అలంకారాలు. గుణాల అలంకారమే బ్రాహ్మణ జీవితానికి అలంకారం. కావున అలంకారులుగా కాండే కానీ దేహ అలంకారులుగా కాకండి. అవ్యక్త ప్రేరణ. సత్యత మరియు సభ్యత అనే సంస్కృతిని ధారణ చెయ్యండి. కొంతమంది పిల్లలు మామూలుగా అయితే మాకు కోపం రాదు కానీ ఎవరైనా అబద్ధం మాట్లాడితే కోపం వస్తుంది అంటారు. వారు అబద్ధం చెప్పారు, మీరు క్రోధంతో చెప్పారు, మరి ఇరువుల్లో రైట్ ఎవరు? కొందరు చాలా చాతుర్యంగా ఏమంటారంటే, మేము కోపడ్డం లేదు, మా గొంతే పెద్దదిగా ఉంటుంది, శబ్దమే అలా వస్తుంది అంటారు. కానీ సైన్స్ సాధనాలతో శబ్దాన్ని చిన్నదిగా పెద్దదిగా చేయగలిగినప్పుడు మరి మీ సైలెన్స్ యొక్క శక్తితో మీరు మీ గొంతు యొక్క శబ్దాన్ని గతిని నెమ్మదిగా లేదా పెద్దదిగా చేసుకోలేరా అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.